Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. ఈరోజు మధ్యాహ్నం జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో అమ్మఒడి పథకానికి సంబంధించి కీలక ప్రకటన చేసింది. దరఖాస్తులు స్వీకరణ, అర్హతలు, ఇంట్లో ఎంతమంది పిల్లలకు వచ్చే రోజుల్లో ఇవ్వబోతున్నామనే విషయాన్ని చెప్పేసింది. మొత్తానికి గత ప్రభుత్వంలో ల్యాప్టాప్ అలాగే ట్యాబ్ ఇచ్చిన మాదిరిగా ఈ వస్తువులు లేకుండా నేరుగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అయితే వీటికి సంబంధించి అర్హతలను మార్చిందండి రాష్ట్ర ప్రభుత్వం. అర్హతలు మార్చి ఈ తారీఖున పిల్లల బ్యాంక్ అకౌంట్లోకి పడబోతున్నాయి పదహైదు వేల రూపాయలు. అయితే వీటికి సంబంధించి వచ్చేటువంటి కొత్త అర్హతలు, వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం చేసిన కొత్త నిర్ణయాల ప్రకారంగా పిల్లలకు ఎంతమందికి వేస్తున్నారు అనే విషయాలన్నీ తెలుసుకుందాం. తల్లిదండ్రులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పథకానికి సంబంధించి ఎట్టకేలకు మార్గదర్శకాలు విడుదల అయ్యాయి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకునే ముందు మీ పిల్లలు ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతూ ఉన్నట్లయితే మీకు తప్పనిసరిగా ఈ వీడియో లైక్ చేయండి. ఎప్పటికప్పుడు పిల్లలకు సంబంధించి స్కూల్ విద్యార్థులకు అలా చాలా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఈ విషయాలన్నీ మీకు చెప్పాలనుకుంటే వీడియో లైక్ చేసి అలాగే పక్కనే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్లోకి వస్తే తల్లికి వందనం పథకంపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో మాట్లాడుతూ ప్రతి పిల్లవానికి ప్రతి పిల్లలకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నేరుగా ఈ యొక్క అమ్మఒడి కింద పదహైదు వేల రూపాయలు వేస్తామని చెప్పారు. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు అసెంబ్లీ సమ సమావేశాల్లో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి అప్లికేషన్ల స్వీకరణ తీసుకుంటామని చెప్పారు. అప్లికేషన్లకు సంబంధించి పిల్లల యొక్క ఆధార్ కార్డ్, తల్లి ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, వారి యొక్క క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్తో పాటు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవన్నీ మీ యొక్క స్కూల్ యాజమాన్యానికి ఇచ్చి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. అటు తర్వాత నుంచి అమ్మఒడి పథకానికి సంబంధించి సమ్మర్ హాలిడేస్లో ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హతను గుర్తించి జూన్ ఒకటవ తారీఖున పిల్లలు స్కూల్కు వెళ్ళే సమయానికల్లా వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి అమ్మఒడి కింద డబ్బులు వేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మధ్యాహ్నం అసెంబ్లీలో మాట్లాడారు. దీంతో అమ్మఒడి కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. మీరు కూడా ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు లోపు caste income certificate, bank account, Aadhaar card, ఇక మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ ఇవన్నీ సిద్ధం పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇవన్నీ ఇచ్చి మీరు సంతకం చేస్తే మీ స్కూల్లో యాజమాన్యం తీసుకొని ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ వేస్తారు. మీరు కూడా మళ్ళీ స్కూల్లో ఓపెన్ చేసే సమయానికల్లా డబ్బులు పొందవచ్చు. ఇది అప్డేట్ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.